కింద వచనాల్లో ఇంకొక ఇద్దరు కనిపిస్తారు మనకి. వీరిద్దరు ఎమ్మాయి గ్రామం నుండి, అంటే యెరూషలేము నుండి ఒక 12 కిలోమీటర్ల దూరం అన్నమాట ఈ గ్రామం. ఈరోజు ఇక్కడ చూస్తే 13వ వచనంలో చూడండి, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నింటినీ గురించి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. తర్వాత మాట కూడా, అయితే వారు ఆయన్ను గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడెను. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడగగా వారు దుఃఖముఖులై ఉండిరి. ఇక్కడ ఇంకో మాట ఏమనుంది, మొదట శిష్యులు నమ్మలేదు, వారిలో ఒక ఇద్దరు ఏం చేస్తున్నారంట, ఎమ్మాయి గ్రామం నుండి నడుచుకుంటా వెళ్తా ఉన్నారు. ఆ నడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు తానే తిరిగి ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ తానే ప్రత్యక్షమయ్యాడు ఈ ఇద్దరికి. వారిద్దరు దేని గురించి మాట్లాడుకుంటున్నారో చూడండి. అక్కడ యేసు తానే దగ్గరికి వచ్చి విన్నారు. వాళ్ళేమో గుర్తుపట్టకుండా చేశాడంట, వాళ్ళ కన్నులు మూసాడంట. వాళ్ళ ముఖం చూస్తే దుఃఖ ముఖం కలిగి ఉన్నారంట. వాళ్ళ ముఖం చూస్తే దుఃఖ ముఖం, వెళ్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు దుఃఖ ముఖం కలిగి ఉన్నారు. 18లో చూస్తే వారు క్లెయోపా అనువాడు తర్వాత యెరూషలేములో బస చేయుచుండి ఈ దినముల్లో అక్కడ జరిగిన సంగతుల్ని ఒకటివే ఎరుగవా అని ఆయన్ను అడిగెను. ఆయన అవేమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గురించిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను మనుషుల ఎదుటను క్రియల్లోను వాక్యములోను శక్తి గల ప్రవక్త అయి ఉండెను. మన ప్రధాన యాజకులు అధికారులు ఆయన్ను ఎలాగో మరణ శిక్షకు అప్పగించిరో సిలువ వేయించిరో నీకు తెలీదా? ఇజ్రాయేలును విమోచింపవాడు ఆయనే అని మేము నిరీక్షించి యుంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహము కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలుగజేసిరి. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి గాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి.
ఇక్కడ కూడా అదే సందర్భం. వాళ్ళు ఏమై ఉన్నారు? దుఃఖముఖులై ఉన్నారు. అంటే వీళ్ళు కూడా నిరీక్షించినటువంటి వారే. 21లో చూస్తే ఇజ్రాయేలును విమోచింపు వాడు ఆయనే అని మేము నిరీక్షించి ఉంటిమి అంటున్నారు. వీళ్ళు కూడా నమ్మినటువంటి వారే, విశ్వాసం ఉంచినటువంటి వారే, నిరీక్షించినటువంటి వారే, ఆయనే దేవుడని ప్రవక్త అని నమ్మినటువంటి వారే, ఆయనే మెస్సయ్య అని నమ్మినటువంటి వారే. కానీ దుఃఖముఖులై ఉన్నారు. దుఃఖముఖులై ఉన్నారు. వీళ్ళకి ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, ఆయన లేచి ఉన్నాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్, ఆయన లేచి ఉన్నాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి ఆ విషయాలే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఆ విషయాలే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు. సంఘం గమనించాలా? అందరు వింటున్నారా? సంఘం గమనించాలా? ఇద్దరు యేసుక్రీస్తు ప్రభువారి గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు. ఒకటి, ఆయనే వారి మధ్యలోనికి వచ్చాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున చేరతారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం దయచేశాడు దేవుడు. ఇక్కడ ఎమ్మాయి గ్రామం నుంచి నడుచుకుంటా వెళ్తుంటే ఆయన గురించే మాట్లాడుకుంటుంటే ఆయనే వచ్చాడంట వారి మధ్యలో. ఎంత ఆశ్చర్యమో కదా! ఆయనే వారికి కనపరుచుకున్నాడు. ఇద్దరు చేరితే కదా మూడో వారి గురించి మాట్లాడుకుంటారు. మన జీవితాల్లో ఎలాగా పరిస్థితులు ఉన్నాయో మనం ఆలోచన చేయాలి. ఇద్దరు దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు ఉంటే ఎవరి గురించి మాట్లాడుకోవాలా? దేవుని గురించి మాట్లాడుకోవాలా? దేవుడు చేసినటువంటి మేలు గురించి మాట్లాడుకోవాలా? ఒకరి గురించి ఒకరు సాక్ష్యాలు చెప్పుకోవాలా? దేవుడు నాకు ఈ పని చేశాడు, దీనివల్ల నాకు ఈ అప్పు తీరింది అనుకోవాలి. ఇదిగో దేవుడు నా బిడ్డ విషయంలో ఈ మేలు చేశాడు, దేవుడు ఆ ఆపదలో నుండి నన్ను రక్షించాడని మనం సాక్ష్యాలు చెప్పుకోవాలి. ఆ స్త్రీలు అదే పని చేశారు నమ్మిన తర్వాత. వీళ్ళు ఆ విషయాన్ని తెలుసుకొని కొంతమంది వీళ్ళ వాళ్ళు వెళ్ళి చూశారు, అదే నిజమని తెలుసుకున్నారు. కానీ ఆ విషయాన్ని ఇంకా నమ్మకుండా ఏమై ఉన్నారు? దుఃఖముఖులై ఉన్నారు. దుఃఖముఖులై ఇంకా ఆ విషయాన్ని బాధపడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు వారితోనే ఉన్నారు, వారితోనే ఉన్నారు. మనం ఆ విషయాన్ని మర్చిపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు వారితోనే నడుస్తున్నాడు. మన ప్రయాణాల్లో ఆయన ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి నామం ఉందో మన మాటల్లో, మన ప్రయాణంలో ఎవరుంటారు? మూడో వాడిగా ఆయన ఉంటాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు వెళ్తూ ఉన్నారంట నడుస్తూ. ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. మన ప్రయాణాల్లో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. మన సంభాషణలో ఎవరు ఉండాలి? యేసయ్య.
గుర్తుపెట్టుకుంటారా? మళ్ళీ ఈరోజు మర్చిపోకూడదు. కాబట్టి మనం ప్రయాణం అయ్యేటప్పుడు మనం ప్రార్థన కంపల్సరీగా చేసుకోవాలి. ప్రయాణం నుంచి వచ్చిన తర్వాత కూడా మనం ప్రార్థన కంపల్సరీగా చేసుకోవాలి. ప్రయాణంలో ప్రభు మాటలు చెప్పుకోవాలి. దేవుని యొక్క ముఖ దర్శనం వాళ్ళు పొందారు, కానీ వారి మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి. దేవుడే మూసాడు, వాళ్ళ కళ్ళు మూసాడు. ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది వాళ్ళకి, ఇంత వాక్యం తెలుసు, ఇన్ని ప్రవచనాలు తెలుసు. అదే 25లో చూస్తే మోషే చెప్పినటువంటి మాటలు, లేఖనంలో ఉన్నటువంటి మాటలు అన్నీ విన్నారే, అవన్నీ ఏమైపోయాయి అని ప్రశ్న వేశాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పినటువంటి మాటలన్నీ విన్నారే, అవన్నీ ఏమైపోయాయి? ఈ సందర్భం రాగానే అవన్నీ ఎందుకు మర్చిపోయి బాధగా ఉన్నారు, దుఃఖంలో ఎందుకున్నారు? నిజానికి ఆయన సజీవుడైనందుకు సంతోషపడాలి, ఆయన దర్శనం కొరకు ఎదురు చూడాలి. కానీ వీళ్ళు దుఃఖంగా ఉన్నారు. ఎందుకు దుఃఖంగా ఉన్నారో తెలియట్లే. ఆయన చనిపోయాడనేటువంటి దుఃఖంలోనే ఉన్నారు, కానీ తిరిగి సజీవుడయ్యాడనేటువంటి సంతోషం ఇంకా వీళ్ళకి రాలేదు. ఈ పునరుద్ధాన దినంలో మనం జీవితాల్లో కూడా మనం కూడా చాలా వాటిని చంపేస్తున్నాం, చాలా విషయాలు ఆగిపోయి ఉన్నాయి అనుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో ఆయనలో మనం అవన్నీ తిరిగి సంపాదించుకున్నాం అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని పొందుకోవడం వలన, ఆయన పునరుత్థానం వలన అన్నీ తిరిగి జీవింపజేస్తాడనేటువంటి విషయాన్ని మనము మర్చిపోతున్నాం. ఈ శిష్యులు కూడా అదే మర్చిపోయాడు. అందుకే ప్రభువుకి కోపం వచ్చింది. యాక్చువల్గా ఆ కింద మాటల్లో చూస్తే ఎందుకు మందమతులై ఉన్నారు, నమ్మని మందమతులని చూస్తున్నాం. 25వ వచనంలో చూస్తే అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, నమ్మనటువంటి మందమతులారా అంటున్నాడు. నమ్మాలి. విశ్వాసి అని ఎప్పుడు అనిపించుకుంటాడు? విశ్వాసం ఉంచినప్పుడు, ఆ సందర్భంలో విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని కంచె నా చుట్టూ ఉంది అని నమ్మినప్పుడు, దేవుడు సజీవుడు, ఆయన మృతుల్లో ఎందుకు ఎదుగుతున్నాను అనేటువంటి విషయాన్ని, సజీవుడైనటువంటి దేవుడు, ఆయన నామం ధరించినటువంటి బిడ్డలతోనే నడుస్తూ ఉన్నటువంటి దేవుడు, మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు, మన మాటలు వింటున్నటువంటి దేవుడు.